గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Concept five, how to multiply numbers. Concept five, how to multiply numbers by series of nines. How to multiply numbers by series of nines. How to multiply numbers by series of nines. Now ఇక్కడ చూడండి sir, how to multiply numbers by series of nines. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. ఫస్ట్ ఎగ్జాంపుల్, రెండు వందల ముప్పై నాలుగు ఇంటూ తొంభై తొమ్మిది. రెండు వందల ముప్పై నాలుగు ఇంటూ తొంభై తొమ్మిది. ఫస్ట్ మెథడ్ వన్ చేస్తాను. మెథడ్ వన్ నుంచి వచ్చిందే మెథడ్ టూ. మెథడ్ టూ అనేది మెథడ్ వన్ నుంచే వచ్చింది, ఏది డిఫరెంట్ మెథడ్ కానే కాదు. ఇది derived method of method one. Two thirty four into ninety nine, రెండు వందల ముప్పై నాలుగు ఇంటూ తొంభై తొమ్మిది, two thirty four into ninety nine. First method చూద్దాం. మనం జనరల్ గా టెక్స్ట్ బుక్ లో ఏం చేస్తాము, రెండు వందల ముప్పై నాలుగు తొంభై తొమ్మిది మనం ఏం చేస్తాము, వంద మైనస్ ఒకటిగా రాసుకుంటాం. రెండు వందల ముప్పై నాలుగుని వంద మైనస్ ఒకటిగా రాసుకుంటాం. ఈ వాల్యూ రెండు వందల ముప్పై నాలుగు రెండు సున్నాలు మైనస్ రెండు వందల ముప్పై నాలుగు. ఈ రెండు వందల ముప్పై నాలుగు అనేది నాలుగు వందల నుంచి తీసేస్తున్నా, అంటే ఎంత అయింది నాకు? ఈ నాలుగు వందల నుంచి రెండు వందల ముప్పై నాలుగు పోతే నూట అరవై ఆరు, నూట అరవై ఆరు, నూట అరవై ఆరు. Are you all with me? Right. Now ఇక్కడ ఇది ట్రెడిషనల్ మెథడ్. దీన్ని నేను ఇలా చెప్తున్నాను sir, two thirty four into ninety nine. ఇక్కడ చూడండి, two thirty four into ninety nine. Step number ఒకటి. ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి క్వశ్చన్లో? క్వశ్చన్లో ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి? రెండు తొమ్మిదిలు ఉన్నాయి. రైట్ సైడ్ నుంచి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకో, రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకో. ఎందుకు రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకుంటున్నాను? తొంభై తొమ్మిదిలో రెండు తొమ్మిదిలు ఉన్నాయి కాబట్టి. సి ఇది చాలా ఈజీ కన్నా. స్లాష్ ఎప్పుడు పెట్టుకోవాలి? లెఫ్ట్ సైడ్ ఒకసారేమో స్లాష్ ఎప్పుడు పెట్టుకోవాలి, పెట్టుకున్న తర్వాత left side of the slash work చేయి, దాని తర్వాత right side of the slash work చేయి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. టూ థర్టీ ఫోర్లో థర్టీ ఫోర్ స్లాష్ ఎప్పుడు పెట్టుకోవాలి డిసైడ్ చేయి, దాని తర్వాత లెఫ్ట్ ఆఫ్ the slash, దాని తర్వాత రైట్ ఆఫ్ the slash. మూడే మూడు స్టెప్పులు. సో తొంభై తొమ్మిదిలో రెండు తొమ్మిదిలు ఉన్నాయి, రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకో. లెఫ్ట్ సైడ్ ఏదైతే నంబర్ ఉన్నదో దానికి ఒకటి యాడ్ చేయి, యాడ్ చేసి మొత్తం నంబర్ నుంచి తీసేయి. ఇక్కడ రెండు ఉంది, రెండుని ఒకటి యాడ్ చేస్తున్నా, మూడు, నంబర్ నుంచి తీసేసేయి. రెండు వందల ముప్పై నాలుగు మైనస్ మూడు రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై ఒకటి. లెఫ్ట్ సైడ్ ఏదైతే నంబర్ ఉందో దానికి ఒకటి యాడ్ చేసి మొత్తం నంబర్ నుంచి తీసేసేయి. రైట్ సైడ్ నంబర్ని వంద నుంచి సబ్ట్రాక్ట్ చేయి. వంద మైనస్ ముప్పై నాలుగు ఎంత? అరవై ఆరు. వంద మైనస్ ముప్పై నాలుగు ఎంత? అరవై ఆరు. సార్ వంద నుంచి సబ్ట్రాక్ట్ చేయడానికి బెటర్ మెథడ్ ఉందా? ఉంది కన్నా. రైట్ సైడ్ ప్రతి డిజిట్ తొమ్మిది మైనస్, యూనిట్ డిజిట్ మాత్రం పది మైనస్. తొమ్మిది మైనస్ మూడు ఎంత? ఆరు. పది మైనస్ నాలుగు ఎంత? ఆరు. మూడు ఎగ్జాంపుల్స్ తీసుకుంటా. Three four five seven into triple nine, three four five seven into triple nine, మూడు వేల నాలుగు వందల యాభై ఏడు ఇంటూ ట్రిపుల్ నైన్. మూడు తొమ్మిదిలు ఉన్నాయి, సో మూడు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకున్నా, మూడు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకున్నా. లెఫ్ట్ సైడ్ ఏదైతే నంబర్ ఉందో దానికి ఒకటి యాడ్ చేశా, నాలుగు, నంబర్ని తీసేస్తున్నా, మూడు వేల నాలుగు వందల యాభై మూడు. రైట్ సైడ్ ప్రతి digit nine minus, unit digit మాత్రం ten minus. Nine minus four five, nine minus five four, ten minus seven three, ten minus seven three. First slash ఎప్పుడు పెట్టుకోవాలి? ఎన్ని నైన్లుంటే ఆ రైట్ సైడ్ అన్ని డిజిట్ల తర్వాత. సెకండ్ స్టెప్, లెఫ్ట్ సైడ్ ఏదైతే నంబర్ ఉందో దానికి ఒకటి యాడ్ చేసి సబ్ట్రాక్ట్ చేసుకోండి. నాలుగుని మూడు వేల నాలుగు వందల యాభై ఏడు నుంచి సబ్ట్రాక్ట్ చేస్తున్నా, మూడు వేల నాలుగు వందల యాభై మూడు. రైట్ సైడ్ ప్రతి digit nine minus, unit digit ten minus. తొమ్మిది మైనస్ నాలుగు ఐదు, తొమ్మిది మైనస్ ఐదు నాలుగు, పది మైనస్ ఏడు మూడు. అర్థమైందా? Three four five three nine minus five. Yes. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్. సార్ పెన్ను డ్రాప్ చేయండి సార్, ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. మూడు వందల పన్నెండు ఇంటూ తొంభై తొమ్మిది, మూడు వందల పన్నెండు ఇంటూ తొంభై తొమ్మిది. తొంభై తొమ్మిదిలో రెండు తొమ్మిదిలు ఉన్నాయి, రెండు డిజిట్ల తర్వాత. లెఫ్ట్ సైడ్ ఏదైతే నంబర్ ఉందో ఒకటి యాడ్ చేసి సబ్ట్రాక్ట్ చేయి, మూడు వందల ఎనిమిది. తొమ్మిది మైనస్ ఒకటి ఎనిమిది, పది మైనస్ రెండు ఎనిమిది.
పది మైనస్ రెండు. నాలుగుని మూడు వందల పన్నెండు నుంచి తీసేస్తే మూడు వందల ఎనిమిది. తొమ్మిది మైనస్ ఒకటి ఎనిమిది, పది మైనస్ రెండు రెండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇంటూ ఆరు తొమ్మిదిలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇంటూ ఆరు తొమ్మిదిలు అంటే ఆరు డిజిట్ల తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. Are you all with me? పన్నెండుని ఒకటితో యాడ్ చేస్తే పదమూడు. ఆన్సర్ ఎంత? One two three four five six six five. తొమ్మిది మైనస్ మూడు ఆరు, తొమ్మిది మైనస్ నాలుగు ఐదు, తొమ్మిది మైనస్ ఐదు నాలుగు, తొమ్మిది మైనస్ ఆరు మూడు, తొమ్మిది మైనస్ ఏడు రెండు, పది మైనస్ ఎనిమిది రెండు, పది మైనస్ ఏడు రెండు. I hope it is clear, right? So మూడు వందల పన్నెండు మైనస్ నాలుగు, మూడు వందల పన్నెండు మైనస్ నాలుగు. అర్థమైంది కదా సార్? ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అనిల్ సార్ తొమ్మిది లెక్క ఉంటే ఏం చేయాలి? Thirty seven into triple nine, దీనికి ముందు రెండు సున్నాలు కలుపుకో, నంబర్ వాల్యూ మారదు. మూడు డిజిట్ల తర్వాత స్లాష్, మూడు డిజిట్ల తర్వాత స్లాష్. సున్నా ప్లస్ ఒకటి ఒకటి, ముప్పై ఏడు మైనస్ ఒకటి ముప్పై ఆరు, తొమ్మిది మైనస్ సున్నా, తొమ్మిది మైనస్ మూడు, పది మైనస్ ఏడు, పది మైనస్ ఏడు. రైట్? ఇవి మూడు స్టెప్పుల ప్రాసెస్. ఫస్ట్ స్టెప్ ఏంటి? ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి మనం చూడాలి. ఇక్కడ రెండు తొమ్మిదిలు ఉన్నాయి రవి. రైట్ సైడ్ రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకో. Left side of the slash number ఒకటి యాడ్ చేసుకో, ఆ నంబర్ నుంచి తీసేసి. మూడుకి ఒకటి యాడ్ చేస్తే నాలుగు, నంబర్ నుంచి తీసేస్తున్నా మూడు వందల ఎనిమిది. రైట్ సైడ్ ప్రతి డిజిట్ తొమ్మిది minus, unit digit ten minus, unit digit పది మైనస్. ఇక్కడ ఆరు తొమ్మిదిలు, ఆరు తొమ్మిదిలు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు డిజిట్ల తర్వాత స్లాష్. ఒకటి యాడ్ చేస్తే పదమూడు, తగ్గిస్తే ఇది. ప్రతి digit nine minus, unit digit every unit every digit is nine minus, unit digit is ten minus. అందరికీ క్లియరా సార్? మనము ఫస్ట్ సెషన్ లో ఏమేం నేర్చుకున్నాము? నైన్ తోటి మల్టిప్లై చేసే కాన్సెప్ట్ ఫైవ్, దాని తర్వాత left most digit same, sum of the remaining digits ten power k, concept four. Right most digit same, sum of the remaining digits ten power k. ఏడు పదకొండు పదమూడు divisibility rules. Nine into any number digital sum is nine. Nine into any number digital sum is nine. How to multiply numbers Nearer to each other. How to use last two digits rule. How to multiply any two numbers nearer to each other. Next one, how to multiply any two numbers by using diagonal method. How to find the approximate value of a non-perfect square, non-perfect cube, right? And so on and so forth.